Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది car parking ఉన్న ప్రాపర్టీస్ పెట్టండి అని చెప్పేసి అడగడం జరుగుతుంది. మీకోసం ఈ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ఈ హౌస్కి car parking వస్తుందండి. With double bedroom, hall, kitchen, dinning hall వస్తుందండి. ఇది బయట అవుట్ ఎలివేషన్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్ వస్తుందండి. ఇది ఇక్కడ మెయిన్ మనకి కార్ పార్కింగ్ ఏరియా వస్తుందండి. రెండు పెద్ద గేట్లు పెట్టి కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉందండి పార్కింగ్ ఏరియా ఇది. పార్కింగ్ ఏరియాలో కూడా ఇక్కడ సీలింగ్ ఇవ్వడం జరిగింది, విత్ లైటింగ్తో వస్తుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు పూర్తిగా వీడియో అనేది క్షుణ్ణంగా చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా బాగా కట్టారండి కన్స్ట్రక్షన్ అనేది. చాలా ప్లానింగ్ కూడా బాగా, ప్రతి స్పేస్ని కూడా బాగా యూజ్ చేసుకుని కట్టారు. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ అనేది. ఇది తూర్పు వైపు సందు వస్తుందండి. టేక్వుడ్ కంప్లీట్గా టీక్వుడ్ మెయిన్ డోర్ అండి ఇది. విత్ మనకి మెష్ డోర్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. డబల్ డోర్ వస్తుంది మొత్తం ఇది. ఒక సైడ్ మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది హాల్ అండి, చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ హాల్లో మనకి విత్ సీలింగ్ వస్తుందండి. సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. చాలా అద్భుతంగా డిజైన్ చేశారు ఇంటీరియర్ మొత్తం అనేది. ఆల్రెడీ కొన్ని వాళ్ళు షోకేస్, ఫ్లవర్ వాజులు, సమ్ టాయ్ ఐటమ్స్ కూడా పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంది ఇల్లు అనేది. మీరు లైవ్గా చూస్తే బాగా ఫీల్ అవుతారు ఇంకా. ఇది టీవీ యూనిట్ పాయింట్ అండి. వెనకాల వాల్ కూడా గ్రాస్తో ఇది చేయడం జరిగిందండి. చాలా బాగుంది. లుక్ అనేది బాగా అఫీషియల్గా వచ్చింది, బాగుంది. ఇటు వాల్కి కూడా ఒకవైపు మనకి ఇది ఇవ్వడం జరిగిందండి. సీలింగ్తో వస్తుంది, చాలా బాగుంది. ఇది చూడండి, పార్టిసిపేషన్ చేశారు. ఇది డైనింగ్ హాల్ వస్తుందండి. డైనింగ్ హాల్ కమ్ ఇక్కడ కిచెన్ వస్తుంది. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ డైనింగ్ హాల్ కూడా సీలింగ్ ఇవ్వడం జరిగింది. చాలా బాగా ఇచ్చారండి. ఇక్కడ అద్భుతంగా ఉంది. ఇక్కడ కూడా మనకి ఇంటీరియర్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఇది పూజా మందిరం అండి. సపరేట్ గా చేయించారండి. ఇది చాలా బాగుంది పూజా మందిరం కూడా. ఇది కిచెన్ అండి. కిచెన్ వస్తుంది. కిచెన్ లో ఒకవైపు ఇలా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది కంప్లీట్ గా.
చూసుకోవచ్చండి. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర కూడా ఇక్కడ వాల్కి కంప్లీట్గా ఇంటీరియర్ డిజైన్ దగ్గర మనకి వుడ్తో మొత్తం డిజైన్ చేశారండి. చాలా బాగుంది లుక్ అనేది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సీలింగ్ విత్ లైటింగ్ ఫ్యాన్తో సహా అన్ని ఇస్తారండి. మనకి ఉన్నది ఉన్నట్టుగా ఇచ్చేస్తారండి పూర్తిగా. 120 గజాలు కట్టిన హౌస్ అండి ఇది. పడమర ఫేస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 85 lakhs అండి కోట్ చేస్తున్నారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. చాలా బాగుంది. ఇంటీరియర్ డిజైన్ అనేది చాలా అద్భుతంగా చేశారండి. ఒకవైపు ఇక్కడ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు ఇంటీరియర్ అనేది ఎలా ఉందో. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా ఒకవైపు మనకి వాల్కి డిజైన్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ వస్తుంది, లైటింగ్ ఫ్యాన్తో సహా ఇస్తారండి. ఒకవైపు కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి ఇంట్లో. ఒకవైపు ఇక్కడ మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కూడా. 120 గజాలు కట్టిన హౌస్ అండి ఇది. West facing, G+1 plan ఉంది. లోన్ కూడా వస్తుంది. With car parking, double bedroom, hall, kitchen, dining హాల్తో వస్తుంది. 85 lakhs అండి. ఏరియా వచ్చేసి గుంటూరు నగరాలు అండి, అమరావతి రోడ్డు ఇటు తూర్పు వైపు ఉందండి. పక్కా వాస్తు ప్రకారం కట్టారండి. ఇక్కడ మనకి వాష్ ఏరియా కింద కూడా వాడుకోవచ్చు. ఈ టాప్ కండి పైన మనం G+1 plan ఉంది, లోన్ కట్టుకోవచ్చు వస్తుంది. చుట్టూ కూడా ఇళ్ళ మధ్యలో వస్తుందండి ఈ హౌస్ అనేది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్టయితే ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends, thank you for watching. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching.